సరే, ఇంకా కొంచెం ఉంది లెసను. ఆత్మకథ. ఆయన ఆత్మకథ నా జీవిత యాత్ర పేరిట 4 భాగాల పుస్తకంగా విడుదలైంది. ఇందులో 3 భాగాలను ఆయన రాయగా 4వ భాగం మాత్రము తెన్నేటి విశ్వనాథం గారు రాశారు. దీనిలో స్వాతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, అప్పటి ప్రజల స్థితిగతులు వివరించబడినవి. తెలుగు సమితి హైదరాబాదు ఆగస్టు 2006లో ప్రచురించింది. ఈ పుస్తకము హిందీలోకి కూడా అనువదించబడింది. తర్వాత వచ్చేసి ప్రకాశం జిల్లా ఏర్పాటు. స్వాతంత్ర సమరయోధునిగా ప్రకాశం యొక్క ఉత్తరదాయిత్వము నేటికి ఆంధ్రదేశంలో వెలుగొందుతూ ఉంటుంది. టంగుటూరి ప్రకాశం పంతులు జాతికి చేసినటువంటి సేవలకు గుర్తుగా 1972 డిసెంబరు 5న ఒంగోలు జిల్లా పేరునొచ్చేసి ప్రకాశం జిల్లాగా మార్చారు. గుంటూరు జిల్లాలో 3 తాలూకాలు అద్దంకి, చీరాల, ఒంగోలు, నెల్లూరు జిల్లాలో 4 తాలూకాలు కందుకూరు, కనిగిరి, పొదిలి, దర్శి, కర్నూలు జిల్లాలో 2 తాలూకాలు మార్కాపురము, గిద్దలూరు కలిపి ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేశారనమాట. ఈ విధంగా మన యొక్క ప్రాంతాలు వచ్చేసి వాటి కింద వెళ్ళినాయి. ఇక్కడ ఒక పద్యం ఇవ్వడం జరిగింది. మీకు మంచి విషయాన్ని గురించి చెప్తూ ఉన్నారు ఈ యొక్క పద్యం ద్వారా. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలు పిండు, చెట్లు పూలు పూచు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల కరుణశ్రీ గారు రచించారు. భావం ఏంటంటే నదులు ప్రవహించేది వచ్చేసి జీవుల దప్పిక తీరుస్తాయి. అంటే మనకు దాహాన్ని తీర్చేదానికోసమే నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆవులు మన కొరకే పాలు ఇస్తూ ఉన్నాయి. మనం మనుషులమందరము బతకాలనేటువంటి ఉద్దేశంతో, పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఆవులు పాలు ఇస్తున్నాయి. కాబట్టి చెట్లు పూసేటువంటి పూలు కూడా మనకే, మనము ఉపయోగించుకోవడానికే చెట్లు కూడా పూలు పూస్తున్నాయి. అదేవిధంగా ఇలా నదులు, ఆవులు, చెట్లు సైతము ఇతరుల కొరకే ఉన్నాయి. ఇతరులకు మేలు చేయడమే ఉత్తమ ధర్మము. మనము మనకు వీలున్నంత వరకు చేతనైనంత సహాయాన్ని మనము అందిద్దాము. అందుకోసమే మనము ఈ యొక్క మానవ జన్మ అనేది ఎత్తాము. Thank you very much.